జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 53 చూద్దాం. వైశంపాయనుల వారిని అడుగుతున్నాడు జనమేజయ చక్రవర్తి. పండితుడా, ధర్మరాజుకు భీష్ముల వారు దండనీతి ఎలా రాజు ఉపయోగించాలో చెప్పారా? చెప్పి ఉంటే దాన్ని చెప్పండి అని అడిగాడు. రాజన్, భీష్ముల వారు ధర్మరాజుకు రాజు నిర్వహించవలసిన దండనీతి గురించి చెప్పారు, దాన్ని చెప్తున్నాను వినండి అన్నారు. ధర్మరాజా, కృతయుగము అంటే సత్యయుగములో ధర్మము నాలుగు పాదముల నడిచేది. ఆనాడు యజ్ఞయాగాదులు ధర్మాచరణము సక్రమంగా జరుగుతూ ఉండేవి. ఆనాడు ప్రజలు అన్ని ఋతువులలో కూడా సంతోషంగా ఉండేవారు. ఆనాడు ప్రజలకు ఆయుస్సు సంపూర్ణంగా ఉండేది, వృద్ధిగా శరీరం ఆరోగ్యంగా దారుఢ్యంగా ఉండేది. ఆ యుగములో కర్షకులు తన భూమిలో విత్తనాలు చల్లితే చాలు, ఆ భూమిని దున్నవలసిన పని లేదు, కలుపు తీయవలసిన పని లేదు, నీరు పెట్టవలసిన పని కూడా లేదు. వారికి పంట బాగుగా వచ్చేది. దీనికి కారణము ఆ యుగములో ధర్మము నాలుగు పాదాల నడిచేది. అలా నడిపించే విధానము రాజు చేసేవాడు గనుక అట్లాగ రాజులు పరిపాలన చేయటం వల్ల, ధర్మము వల్ల ప్రజలకు కూడా మంచి పంటలు వస్తూ ఉండేవి. ఇక త్రేతాయుగములో ధర్మము మూడు పాదాలతో నడిచింది. ఆనాడు కూడా రాజులు దేశాన్ని ధర్మంగా పరిపాలన చేస్తూ ఉండేవారు. ఆనాడు ప్రజలకు కూడా మంచి పంటలను పండించుకుంటూ దీర్ఘాయుష్కులై శరీరము దారుఢ్యంగా ఉండేవాళ్ళు, ధర్మంగా ఉండేవాళ్ళు. ప్రజలు సంతోషంగా ఆనాడు కూడా ఉండేవాళ్ళు. ధర్మరాజా, నేడు ద్వాపర యుగం అంతం కావస్తూ ఉన్నది. ఈ యుగములో ప్రజలు కొంతవరకు సంతోషంగానే ఉన్నారు. రాజులు కూడా ధర్మంగానే పాలన చేస్తున్నారు. అయితే ధర్మము రెండు పాదాలు మాత్రమే నడుస్తుంది ఈ యుగములో. ధర్మము రెండు పాదాలు నడుస్తుంది కనుక ప్రజలు మిశ్రమ జీవనాన్ని అనుభవించారు. వారు సుఖాన్ని అనుభవించారు, దుఃఖాన్ని కూడా అనుభవిస్తూ ఉన్నారు. రాజు దండనీతి అంత బాగుగా అమలు చేయటం లేదు ఈ యుగములో. కనుక ధర్మ సంస్థాపన ఈ యుగములో అమలు చేయవలసిన బాధ్యత నారాయణుడికే ఉన్నది. ఇక రానున్న కలియుగములో ధర్మము పైన రాజు కినుక వహిస్తాడు. సరిగ్గా ధర్మాన్ని ప్రజలలో అమలు చేయడు. దానికి కారణము రాజులలో ధర్మగుణం పైన ఉన్నటువంటి నమ్మకం సన్నగిలటం.
ధర్మం పైన అవగాహన లేకపోవటం, ధర్మజ్ఞానము రాజులో నశించుట కూడా ఇందుకు ఒక కారణంగా చెప్పుకొనవచ్చును. చాలామంది రాజులు అధర్మాన్ని అనుసరిస్తారు. అందుకు ధర్మానికి ప్రాముఖ్యత తగ్గిపోతుంది ఈ యుగములో. నాలుగు వర్ణాల ప్రజలు క్రమంగా వారి వారి వృత్తులు కూడా సరిగ్గా చేయరు. వారి పద్ధతులు క్రమం తప్పుతాయి. ఇదంతా కాలమహిమగా ఋషులు సత్య సాక్షాత్కారం పొందినవారు చెబుతారు. ఈ కలియుగములో రాను రాను రాజ్య శాసనాలు ధర్మాలుగా నిలుస్తాయి అని భీష్ముల వారు చెప్పగా అడుగుతున్నాడు ధర్మరాజు. పండితోత్తమ భీష్మ మహాశయ, ఎట్లాంటి రాజుకు ఎట్లాంటి నడవడి ఉంటే అతనికి శుభం కలుగుతుంది చెప్ప ప్రార్థన అంటాడు. ధర్మరాజా, ప్రజల మన్ననలు పొందాలి రాజు. అట్లాంటి నడవడిక అతను ఏర్పాటు చేసుకోవాలి. అట్లాంటి నడవడిక ఏర్పాటు చేసుకోవాలి రాజు అంటే అతడికి ప్రజల తప్పొప్పులను నిశితంగా పరిశీలన చేయగలిగే జ్ఞానశక్తి ఉండాలి. దండనీతిని ఎలా అమలు చేయాలో ఆ జ్ఞానాన్ని రాజు కలిగి ఉండాలి. రాజు అనేవాడు తన ప్రజల సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక అభివృద్ధికి తోడ్పడాలి. ప్రజల సంక్షేమానికి రాజు గట్టిగా కృషి చేయాలి. పౌరులు ఎవరైతే మంచి మంచి పనులు చేస్తుంటారో, ధర్మ కార్యక్రమాలు చేస్తుంటారో, ప్రతిభ చూపిస్తుంటారో అట్లాంటి వారిని రాజు గుర్తించి వారిని సన్మానిస్తూ ఉండాలి. అది ఇతరులకు ఒక మంచి సందేశంగా వెళ్తుంది. రాజు అనేవాడు తనకు విద్య ఉన్నది, వేద జ్ఞానము ఉన్నది, ధనము ఉన్నది, అధికారం ఉన్నది అంటూ మదము మత్సరము పెంచుకుంటే అహంకారానికి లోభానికి రాజు గురి అయితే, ఆవేశానికి దొంగ పనులు చేయించే కార్యక్రమాలకు లోనైతే ఆ రాజు హీనస్థితి పొందుతాడు. ప్రజలు అతనిని దూషిస్తారు. రాజు తనను తాను పొగుడుకొనుట లేక స్తుతి చేసుకొనుట మానాలి. ప్రజలు రాజును గుర్తించి పొగడాలి, కీర్తించాలి. అది గొప్పతనం. అంతేగాని రాజు తనకు తానే పొగడుకొనుట, ఆత్మస్థుతి చేసుకునుట కూడదు. ఎట్టి రాజు ధర్మంగా పరిపాలన చేయగలడంటే, ఎట్టి రాజు కీర్తిని పొందుతాడు అంటే అతడు గుణములు మిన్నగా ఉండాలి. అతడు తాను చేయవలసిన విధిని సక్రమంగా నిర్వహించాలి. తనవారు పరవారు, తనవారు బయటివారు అనే విచక్షణ లేకుండా అందరికీ సమానమైన న్యాయం చేయాలి రాజు. రాజు తనకు మిగిలి ఉన్న కోశంలోని ధనాన్ని అర్హమైన అర్హులకు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి, అన్నదానాలు చేస్తూ ఉండాలి. బీద బిక్కి అందరినీ గౌరవించాలి, ఆదుకోవాలి రాజు. రాజు పరాక్రమవంతుడై శరీర దారుఢ్యాన్ని కలిగి ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అతడు ఆరోగ్యంగా ఉంటే కదా పరిపాలన సక్రమంగా చేయగలడు. గనుక అతని ఆరోగ్యం కూడా చాలా బాగుండాలి. రాజు పరాక్రమంతో పాటుగా నీతిని పెంపొందించుకొని కుచిత బుద్ధి లేకుండా, నిగర్వి అయి పరస్త్రీ వ్యామోహం లేకుండా జీవనాన్ని గడపాలి. ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. అవసరమైతే వివాహాలు చేసుకోవచ్చు, కానీ పరస్త్రీలతో సంభోగక్రియ రాజు మానుకోవాలి. ఆనాడు రాజులకు ఇద్దరి కంటే ముగ్గురు కంటే ఎక్కువ భార్యలు ఉండే చట్టములు ఉన్నవి. ఒక భార్యతో ఉండాలనే నిబంధన రాజుకు ఆనాడు లేదు. ఒక్క శ్రీరాముడు మాత్రమే ఒక్క భార్యతో ఉన్నట్టుగా మనం చూస్తాం. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు. అయితే ఆనాటి ఈనాటి చట్టాలు మార్పులు ఉన్నాయి. ఈనాడైతే ఒకే భార్య ఉండాలి, ఒకే భర్త ఉండాలి అని చట్టము ఉన్నది. కానీ ఆనాడు రాజులకు బహుభార్యత్వం అనే వెసులుబాటు కలిగి ఉన్నది. రాజు తన కోపాన్ని క్రోధంగా మార్చుకోరాదు. అవసరమైతే కోపం పడవచ్చు, కానీ దాని క్రోధం వరకు తీసుకొని పోరాదు రాజు. రాజు తన స్వార్థము కోసము, తన అంతఃపుర ఖర్చుల కోసము, విలాసాల కోసము ప్రజల నుంచి కొత్త కొత్త పన్నులు వేసి అధిక పన్నులు వసూలు చేయరాదు. అలా చేస్తే ప్రజలలో రాజుకు చెడ్డ పేరు వస్తుంది, కీర్తి పోతుంది. కొన్నాళ్ళకి ప్రజలు తిరగబడే అవకాశం కూడా ఉంటుంది. ధర్మరాజా, రాజు అనేవాడు వేద వేదాంగములు, ఖగోళ శాస్త్రాన్ని, జ్యోతిష్యాన్ని, ఇతర ఉత్తమ గ్రంథాలను అధ్యయనం చేసిన పండితుడిని పురోహితునిగా నియమించుకోవాలి ఆస్థానంలో. న్యాయశాస్త్రాన్ని, దండనీతిని, నీతిశాస్త్రాన్ని, రాజనీతి శాస్త్రాన్ని, పరిపాలనా శాస్త్రాలను అభ్యసించిన పండితులను, రాజుకు అనుకూలంగా ఉండేవారిని, రాజభక్తి కలవారిని, నమ్మకస్తులను మంత్రులుగా నియమించుకోవాలి రాజు. రాజు తమకు చిన్న చిన్న దేశాల నుంచి వచ్చే కప్పములు, అంటే సామంతరాజుల నుంచి వచ్చే కప్పములు, రాజు తన దేశంలో వసూలు చేసేటువంటి పన్నులు సక్రమంగా వసూలు కాబడాలి, వాటిని సక్రమంగా ఖజానాకు జమ చేయబడాలి. అట్లాంటి విషయాల్లో ప్రభుత్వోద్యోగులు ఉత్తములను ఎన్నుకొని వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని సాధించాలి. వారిపైన నిఘా ఉంచాలి రాజు. కరువు కాటకములు వచ్చినప్పుడు సామంతరాజులు కప్పములు కట్టలేకపోవచ్చు, ప్రజలకు కూడా పన్నులు చెల్లించలేకపోవచ్చు. అట్లాంటప్పుడు వారిపైన ఉక్కుపాదాన్ని రాజు మోపరాదు. వారికి సమయాన్ని ఇవ్వాలి. కొంత పన్నును కానీ కప్పను కానీ తగ్గించవలసిన పని రాజుకు ఉంటుంది. ధర్మరాజా, రాజు అనేవాడు తాను తపస్సు చేసిన, దాన ధర్మాలు చేసిన వచ్చే పుణ్య ఫలితం కంటే రాజు తన ప్రజలను ధర్మంగా, చట్టబద్ధంగా, ఉత్తమ దండనీతితో అందరినీ సమానంగా చూస్తూ తన కన్నబిడ్డల వలె పరిపాలన చేస్తే వచ్చే ఫలితము చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాజుకి ముఖ్యమైనది, ప్రధానమైన ధర్మము రాజులను ధర్మంగా పరిపాలన చేయుట, ఆ ప్రజలకు ధనమాన ప్రాణాలకు రక్షణ కలిగించుట, సంక్షేమాన్ని కలిగించుట. అలా రాజు పరిపాలన చేస్తే అతనికి ఈ లోకములో కీర్తి వస్తుంది, పరలోకములో సద్గతి కలుగుతుంది. ఇది చెప్తున్నాయి ధర్మశాస్త్రములు అని చెప్పుకొచ్చాడు భీష్ముల వారు ధర్మరాజుకు. జై శ్రీమన్నారాయణ.